నాలుగో పిల్లలు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు కదా నా నాలుగో పిల్లలు ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని ఒప్పుకున్నాడు ఆయన నిన్న కూడా ఏమే జగన్ నూర్లు ఎదుగుతుందని చెప్పి కూడా అన్నాడైనా ఎందుకంత అంత కడుపుమంటా అంటున్నా నువ్వు చూపు మళ్ళీ ఐదో ఐదో పిల్లమంటావు నిన్ను నిన్నర్లా కానీ ఇంట్లో వాళ్ళు అంటారు బాగా గుర్తుపెట్టుకో పదపద్దాగా పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి ఏం మాట్లాడతారో మీకే అర్థం కాకుండా వ్యక్తిగత జీవితాల గురించి నీకు ఎవడో బొగడా గడి చెప్పాడు నీకు ఎవడో పొక్కి గడి చెప్పాడు అని చెప్పేసి అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పచ్చిగా అబద్ధాలు మాట్లాడటం కాదు అని బాగా గుర్తుపెట్టుకో రేపు పొద్దున తేడా పోతే ఐదో పిల్లం కింద నీ ఇంట్లో తీసుకొచ్చి ఏమన్నా పెడతావరా అని అడుగుతారు ఆల్రెడీ నాలుగో పిల్లలు కన్ఫర్మ్ జగన్మోహన్ రెడ్డి ఆ మాట వస్తాము అన్నమాట వస్తాను కర్మ కానీ అయ్యే కొన్ని అలాగే అనుకుందాం కొన్ని నువ్వు చెప్పినట్టు అనుకుందాం అవే నిఘా వర్గాలు అంటే బయట మాట్లాడుకుంటూ ఉంటారు కదా పోషానికి ఇష్టం సంగతి ఏంటి ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి అని చాలామంది ఏమంటారు అంటే నువ్వు ఒక అమ్మాయిలు చూడవని అవకాశాలు అంటే ఆ సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పేసి అని చాలామంది అమ్మాయిలు వాడుకున్నామని రకరకాల రోమస్ వస్తూ ఉంటాయి వాటన్నిటికి నువ్వు సమాధానం చెప్పగలుగుతావా అంటే మాట్లాడంటూ ఇలా కూడా మాట్లాడవచ్చు ఎందుకు దిగజారిపోయి మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా రాష్ట్ర ప్రజలకైనా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఏమైనా అవసరమా సరే ఆయన మూడు వెళ్ళి చేసుకున్నాడు మేము జగన్మోహన్ రెడ్డి నాలుగు గంటలు నువ్వు వచ్చా ఏదంటావు వాళ్ళతో చెప్పారంటో వీళ్ళతో చెప్పారంటూ ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందో లేదో ఆయన జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలా ఆయన వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాల ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ఒక పెద్ద సభెట్ వేసుకొని వ్యక్తి వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకైనా మాట్లాడతారు పెళ్లావాళ్ళు పెళ్ళిళ్ళని ఎందుకు సంబోధిస్తావు నువ్వు నేను కూడా అనవచ్చు అనాలనుకుంటే కనుక మీ భార్య భారతీరెడ్డి గారిని నీ పిల్లం భారతీరెడ్డి అని చెప్పేసి నేను కూడా అనగలను అదే అన్నాడు ఆయన అంటే ఇలా ప్రగడక అడగడక మొత్తం బ్యాచ్ అంతా బట్టలు మొత్తం దిగిపోయింది దీనికి పోయి ఇంకేముంది మీ ఏడుపు అంత ఇప్పటి నుంచి కాదు కదా ఐదేళ్ళ బట్టి ఇదే ఏడుపు జగన్మోహన్ రెడ్డి అయినా మీరైనా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పిల్లలు ఇదే ప్రస్తావన ఉంటుంది అంతకుము మీరు చేసేది సచ్చిది ఏమి ఉండవు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుంటూ పోతే బోల్ ఉన్నాయి కథలు కథలుగా చెప్తారు చరిత్రలో అవి రాష్ట్ర ప్రజలకు అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం కూడా అవసరం లేదు చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు దానివల్ల రాష్ట్రానికి వచ్చిన నష్టమేంటిరా జగన్మోహన్ రెడ్డి ఒకటే పెళ్లి చేసుకున్నాడు ఒకటే పెళ్ళి రాష్ట్రానికి పీకింది ఏంటి దాన్ని సమాధానం చెప్పగలుగుతాం మనం చెప్పలేం అంటే రాష్ట్ర అభివృద్ధి అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళు తాగిపోయిందిరా లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే పెళ్లి చేసుకున్న పెద్ద పీకే సెడ్పోయింది పోషణ కృష్ణ మాటలు ఈ సచ్చు మాటలు ఈ అప్పాబాయ్ మాటలు మానేయండి రాష్ట్రానికి మీరు ఏం పీకేరు అది చెప్పండి చాలు అంతమించి అప్పబాయం మాటలు మాట్లాడితే రకరకాల కథలు రకరకాల స్టోరీలు మీలాగా మేము కూడా చెప్పాలనుకుంటే బోల్ చెప్పచ్చు ఇంకెంత ఎంతగానో దిగజారిపోయి మాట్లాడలేము కదా